ఓం గంగణవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదారం దాతరం సర్వర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమీ శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే మనోరే సహస్రనామతుల్యం రామ నామ జై జయ గురుదే నమ ఓం నమో భగవతి మేధా దక్షిణ భక్తి మహ్యం మేధాం ప్రజ్ఞ జై జయ గురుద్రేయాయ నోన్ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణ ఫరబ్రహ్మణ పరంజ్యోతిషే నమోన్ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను తి గుణాద్రమ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగలంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఇస్తూ ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుక తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాలతోటి అష్టేశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంతా కూడా గౌచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణ అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత సైతంగా యజ్ఞాధికరతరైనా కానీ రుద్ర హోమాలు దాంతో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమం త్రయంబకేశ్వర హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం సిద్ధించాలి అన్నా కానీ రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంత సైతంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపూటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా కన్యా రాశి జాతకులకి రవి మార్పు మంగళ యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా బుధాద్ యోగం అంతా కూడా సంభవిస్తుంది కావున వృచ్చిక రాశిలో సంభవిస్తుంది ఇటువంటి ఫలితాలంతా కూడా కన్యా రాశి జాతకులు విశేషంగా పొందుతూ ఉంటారు ప్రధానమైన దోషం ఏంటంటే ఇక్కడ శనీశ్వరుడు దృష్టి అంతా కూడా రాశి మీద పడ్డం అనేది ప్రధానమైన దోషం అని చెప్పడం జరుగుతుంది శ్రమతో కొడిని సంపాదన పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా అనారోగ్య సూచన కానీ ప్రణాక ప్రధానంగా చూసుకుంటే ప్రయాణాల్లో అంతా కూడా బడలిక కానీ స్వల్పంగా గాయాలు అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి తరచుగా అంతా కూడా మీరు అప్రమత్తంగా ఉండి శ్రద్ధగా మీరంతా కూడా మీ కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవడం అప్రమత్తంగా ఉండడం వల్ల మంచి ఆరోగ్యంగా ప్రశాంతంగా ఆనందంగా ప్రయాణాలంతా కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి కార్యసిద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వ్యాపారంలో మార్పు అంతా కూడా సిద్ధించడానికి ఇక్కడ రవి మంగళ యోగం అంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే తృతీయ స్థానంలో మంచి సంఘంలో గౌరవం పెరగడానికి యోగం వల్ల మంచి కామెంట్ కాంటాక్ట్స్ సిద్ధించడానికి కానీ లాభాలు గణించడానికి కానీ ఆస్కారం ఉంటుంది కమ్యూనికేషన్స్ అంతా కూడా మీ మాటకు విలువీయడం కానీ సంఘాల్లో అంతా కూడా మిమ్మల్ని గౌరవించడం కానీ జరుగుతూ ఉంటుంది మిత్రులు యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా మిత్రులు యొక్క సహాయం వల్ల మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మిత్రుల యొక్క సలహాలు తీసుకోండి పెద్దల యొక్క సలహాలు తీసుకోండి వ్యాపారంలో మార్పులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో విశేషమైన పునియోగం తీస్తుంది శ్రమతో కూడని సంపాదన పెరుగుతుంది ఐటీ రంగంలో వాళ్ళు వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు మీకంతా కూడా మాసాంతాల్లో లాభాలు గణించడానికి మంచి ఆపస్తించడానికి శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి కానీ కాస్మెటిక్ రంగంలో వాళ్ళకి కానీ ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకైనా కానీ మంచి లాభాలు కలిగిస్తూ ఉంటాయి రెస్టారెంట్ కానీ ఇక హోటల్స్ బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ మంచి లాభాలు కనించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క క్లాత్ బిజినెస్ అనేది టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి లాభాలు శుక్రుడి మార్పు బృహస్పతి మార్పు ఇక్కడ అంగారకుడు రవితో పాటు మార్పు చెందడం వల్ల మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయ కూడా మంచి లాభాలు మాసాంతరంలో ఉంటాక కూడా విశేషమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడంతా కూడా చూసుకుంటే మీకు ప్రధానంగా జన్మజాతకంలో అంగారకుడు ఏ స్థానంలో ఉన్నారు తర్వాత రవి భగవానుడు ఏ స్థానంలో ఉన్నాడు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు బుధుడు ఏ స్థానంలో ఉన్నాడు ప్రధానంగా చూసుకొని జాగ్రత్తగా మీరంతా కూడా జన్మజాతకం లగ్న చక్రవశాత్ మీరంతా కూడా జాతకాన్ని శుభ్ణంగా మీరంతా కూడా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అఖండ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల కృతలు కానీ ఈ యొక్క లక్ష్మీకి వివిధ శాంతి హోమాది కార్యక్రమాలు వటుకు భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది కాలబెరవ శాంతి హుమాది కార్యక్రమాలు ఎవరైతే చేసుకుంటారో ప్రధానంగా రుణ బాధల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది శ్రీమాషాది ద్వాదశ్రాసులు వాళ్ళు గోచారిత్య ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారు ప్రతినించం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గన్నంతో గోమాతకంతా కూడా అలంకరణలు చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కాని శనగలు నానబెట్టి కాని ఉలవలు నానబెట్టి కాని పెసరలు నానబెట్టి కానీ తరచుగా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం ఉసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తము కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయుగం సిద్ధిస్తుంది ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ఏలినాటి శని ప్రభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా కానీ దోష పరిహారం అంతా కూడా జన్మ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క పీఠం ద్వారా మీకు అంతా కూడా అందిస్తూ ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరంతా కూడా వాట్సాప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీ న